2019 ఆరంభంలో భారత క్రికెటర్లు కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యాలు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. షోలో పాల్గొన్న వీరిద్దరూ మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వీరి క్రికెట్ కెరీర్పైనే పెను ప్రభావాన్ని చూపించాయి. షోలో వీరు చేసిన వ్యాఖ్యలకు గాను దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్న వీరిద్దరిని స్వదేశానికి పిలిపించడంతో పాటు బీసీసీఐ సస్పెన్షన్ వేటు కూడా వేసింది. చివరకు వీరిద్దరిపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయడంతో జట్టులోకి పునరాగమనం చేశారు. నిషేధం ఎఫెక్ట్ ఏమో తెలియదు గానీ ఇద్దరూ ప్రస్తుతం జరుగుతున్న IPL 2019 సీజన్లో పరుగుల వరద పారిస్తున్నారు. ఈ సీజన్లో kings xi punjab జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న కేఎల్ రాహుల్ ఇప్పటి వరకు 9 మ్యాచ్లాడి 387 పరుగులు చేశాడు. ఇందులో 4 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ ఉన్నాయి. ఇక హార్దిక్ పాండ్యా విషయానికి వస్తే ముంబై ఇండియన్స్ జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ సీజన్లో 6, 7 స్థానాల్లో బ్యాటింగ్కు వస్తున్న హార్దిక్ పాండ్యా ఇప్పటి వరకు 8 మ్యాచ్లాడి 186 పరుగులు సాధించాడు. ఈ సీజన్లో పాండ్యా అత్యధిక స్కోరు 37 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. కీలక సమయాల్లో వికెట్లు తీస్తూ పాండ్యా జట్టుకు మంచి మ్యాచ్ ఫినిషర్గా మారాడు. ఇదిలా ఉంటే గురువారం కేఎల్ రాహుల్ పుట్టినరోజు సందర్భంగా పాండ్యా కేఎల్ రాహుల్కు ఓ message పంపాడు. తన ఇన్స్టాగ్రామ్లో జీవితంలో వీరిద్దరూ సోదరులు, ఏదేమైనా లవ్ you bro, ఈ సంవత్సరాన్ని మనదిగా మార్చుకుందాం అని కమెంట్ పెడుతూ ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో జత చేశాడు. ఈ message నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది.